BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. హిందూ ధర్మాన్ని భవిష్యత్తు తరాలకు అందించే బాధ్యత ధర్మాచార్యులు, ధార్మిక సంస్థలపైనే ఉందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధినేత మోహన్ భగవత్ పేర్కొన్నారు. మంగళవారం నాడు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ముచ్చింతలోని శ్రీరామనగరానికి విచ్చేసిన ఆయనకు వేద పండితులు ఘనంగా స్వాగతం పలికారు. అహోబిల జీయర్ స్వామి, దేవనాథ జీయర్ స్వామి పూలమాలలతో సత్కరించారు. జీవా ప్రాంగణంలో నిర్వహిస్తున్న ధార్మిక సంస్థలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు భాగవత్ సందర్శించారు. వేద విద్య అభ్యసిస్తున్న చిన్నారులతో మోహన్ భగవత్ ముచ్చటించారు. అనంతరము కుటీరిలో చిన్నజీయర్ స్వామిని కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో కొనసాగుతున్న కార్యక్రమాల గురించి చిన్నజీయర్ స్వామి మోహన్ భగవత్కు వివరించడం జరిగింది.